ఈరోజైతే నేను ఒక జీన్స్ ప్యాంట్ క్లాత్తో అయితే కీ చైన్ అయితే మేక్ ఓవర్ చేపిస్తున్నా. ముందైతే ఒక పేపర్ మీద అయితే ఇట్లా హార్ట్ షేప్ అయితే డ్రా అయితే చేసేసుకోవాలి. తర్వాత పిల్లలవి కానీ పెద్దవి కానీ పెద్దవాళ్ళవి కానీ జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదా, అవైతే ఇంకా ఒక పీస్ అయితే తీసేసుకోవాలి. నా దగ్గర అయితే ఇది అంతకుముందు చేసిన అందులో హాఫ్ పార్ట్ అనమాట. ఈ పేపర్ని హార్ట్ షేప్ పేపర్ని అయితే జీన్స్ ప్యాంట్ మీద ఇలాగ షేప్ అయితే ఇచ్చేసి దీన్ని కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇలా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత సూది దారం అయితే తీసేసుకోవాలి. ఇంకా సూది దారం తీసేసుకొని దీన్ని చుట్టూ అయితే కుట్టేసుకోవాలి. స్టిచ్చింగ్ మిషన్ మీద కూడా వేసేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది చేసేసుకోవచ్చు. నేనైతే చేయితోనే కుట్టేసుకున్నాను అనమాట. కుట్టేసుకున్న తర్వాత ఇంకా మధ్యలో అయితే కొంచెం అయితే గ్యాప్ ఇచ్చేయాలి. ఎందుకంటే అందులో గ్యాప్ ఇవ్వడం వల్ల అక్కడ మనం ఇచ్చిన షేప్ అనేది మంచిగా ఏర్పడుతుంది అన్నట్టు కీ చైన్కి. అయితే మధ్యలో ఇదే విధంగా స్పేస్ అయితే ఉంచేసుకొని చిన్న చిన్న దార పోగులైనా లేకపోతే మనం ఇందాక కట్ చేసేసుకున్న ప్యాంట్ చిన్న చిన్న పీసులైనా ఇప్పుడు ఈ హార్ట్ షేప్లో అయితే మొత్తం ఫిలపింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. కొంచెం టైట్గా వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ అనేది మనం మిషన్ మీద కూడా ఒక వేసుకోవచ్చు, ఇంకా టైట్గా ఉంటుంది. తర్వాత తర్వాత జీన్స్ ప్యాంట్ ఇవి ఉంటాయి కదా బెల్ట్స్, ఈ బెల్ట్స్ అయితే ఒకటి కట్ చేసేసుకొని ఇది మనం కీ చైన్ తగిలించుకోవడానికి కీ చైన్ తగిలించుకోవడానికి ఈ విధంగా అయితే పెట్టేసుకొని దీన్ని కూడా రెండు మూడు టాకాలు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం బయట వైపుకి అయితే ఇలాగ జీన్స్ ప్యాంట్ని ఇలా పోగులు తీసేస్తే చుట్టూ పోగులు అయితే వస్తాయన్నమాట. ఈ పోగులు తీయడం వల్ల ఏంటంటే కీ చైన్ అనేది చాలా అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. తర్వాత మనకి కీ చైన్ ఈ కీ చైన్ అయితే ఈ ఈ హ్యాంగ్ ఓవర్కి సెట్ చేసేసుకొని ఇలా చేసేసుకుంటే కీ చైన్ అయితే రెడీ అయిపోతుంది.